హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మేము కోరుకుంటున్నాం. ఈరోజు సరికొత్త అడ్వెంచరస్ వ్లాగ్తో నేను ముందుకొచ్చానండి. అది ఏంటో ముందు వీడియోలో మీకు నేను తెలియజేస్తానండి. వీడియోలకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోమని మేము కోరుతున్నాము. అలాగే వీడియో మొత్తం చూసి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఈరోజు మీ అందరికీ నేను చూపించాలనుకున్నది ఏంటంటే, ఇది పురాతనమైన కోట అండి. ఇది క్రీస్తు శకం 10వ శతాబ్దానికి చెందిందండి. ఇది చాణక్యుల కాలంలో పరిపాలనా కేంద్రంగాను ముఖ్యమైన సైనిక స్థావరంగాను ఉండేదండి. తర్వాత కాలంలో ఈ కోటను కాకతీయులు, ముసునూరు నాయకులు, రెడ్డి రాజులు, ఒరిస్సా గజపతులు, విజయనగర రాయలు, బహమనీ సుల్తానులు, కుతుబ్ షాహీలు, మొఘలులు, అసఫ్ జాహీలు, ఫ్రెంచ్, చివరిగా బ్రిటిష్ ఇండియా ఆధీనంలోకి వెళ్ళిందండి. కొండపల్లి కోటలోని కొన్ని భాగాలైన దర్బార్ హాల్, రాణి మహల్ మరియు జైలు ఖానాలను కుతుబ్ షాహీలు 16వ శతాబ్దం చివరిలో నిర్మించారు. ప్రతి కాలంలోనూ కొండపల్లి కోట రాజకీయ సైనిక పరిపాలనకు సరిహద్దు ప్రాంతంగా నిలిచింది. కొండపల్లి కోట కొండపల్లి గ్రామంలో కొండపై నిర్మితమైంది. దాన్ని గిరిదుర్గ అని అంటారు. తూర్పు కనుమల్లో ఉన్న కోటలు గ్రానైట్ రాళ్లతో నిర్మించబడి కొండ పైభాగంలో ఉండటం వలన శత్రు దుర్భేద్యంగాను, శత్రువులపై దాడి చేయుటకు అనువుగాను ఉండేవి. కొండపల్లి కోట స్థానికంగా కొండపల్లి కిల్లాగా ప్రసిద్ధి చెందింది. ఇది ఎన్టీఆర్ జిల్లా విజయవాడకు దగ్గరలో ఉంది. తర్వాత క్రీస్తు శకం 14వ శతాబ్దంలో రెడ్డి రాజవంశం బలోపేతం కావడంతో వీరు కొండపల్లి ప్రాంతాన్ని స్వాధీనపరుచుకొని మొత్తం కృష్ణాలోయపై పట్టు సాధించారు. కొండపల్లి ప్రాంతం ముఖ్యంగా సైనిక స్థావరంగా ఉపయోగపడింది. బ్రిటిష్ కాలంలో ఇక్కడ ఒక బలమైన రక్షక దళాన్ని ఉంచేవారు. ఈ కోట సుమారు 24 కిలోమీటర్ల పొడవున విస్తరించి ఉంది. ఈ కొండ శ్రేణిలోని అటవీ ప్రాంతంలో పొనుకు అని పిలువబడే ఒక రకమైన చెక్క విరివిగా లభిస్తుంది. ఇక్కడ ప్రసిద్ధిగాంచిన కొండపల్లి బొమ్మలు ఈ చెక్కతోనే చేస్తారు. కొండపల్లి కోట సమీపంలోని అటవీ ప్రాంతంలో ఔషధ మొక్కల చెట్లు లభిస్తాయి. నేల ఉసిరి, తెడ్లపాల మొదలైనవి వీటిలో కొన్ని. ఈ కోటను మొట్టమొదటిగా ముసునూరి నాయకుల పతనము తర్వాత కొండవీడు రెడ్డి రాజులు ఈ ప్రాంతాన్ని పరిపాలించారు. ఈ కోటను క్రీస్తు శకం 1360లో అనవేమారెడ్డి నిర్మించాడు. తర్వాతి శతాబ్దాలలో ఇందులో తరచూ ఉత్తర దక్షిణాది రాజుల మధ్యన, ఆంగ్లేయుల మధ్యన యుద్ధాలు జరిగాయి. 1541లో ఈ కోటను మహమ్మదీయులు ఆక్రమించారు. క్రీస్తు శకం 1360 మరియు 1541 మధ్య కాలంలో ఎంతోమంది రాజులు ఈ కోట కొరకు యుద్ధాలు చేశారు, ఓడిపోయారు, ఆక్రమించుకున్నారు. వారిలో విజయనగర సామ్రాజ్యానికి చెందిన కృష్ణదేవరాయలు, గోల్కొండ సుల్తాన్ కులీ కుతుబ్ షా, మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు. ఇలా 1823లో ఈస్ట్ ఇండియా కంపెనీ నిజాం నుండి సర్కారును పూర్తిగా కొనుగోలు చేసింది. మొదట్లో ఈ కోటను వ్యాపార కేంద్రంగా వినియోగించారు. కానీ 1766లో బ్రిటిష్ వారు ఈ కోటని స్వాధీనం చేసుకున్నారు. తర్వాత దీనిని సైనిక శిక్షణ స్థావరంగా మార్చారు. ఈ కోటలో చాలా నిర్మాణాలు వాళ్ళు నిర్మించారు. వాటిలో దర్బారు నిర్వహించే రాజమహల్, రాణి పరివారం నివాసముండే రాణి మహల్, నర్తనశాల, నేటి రైతు బజార్లను తలపించే అంగడి, నేరగాళ్లను ఉంచే కారాగారం, ఆయుధాగారం, ప్రజలు స్నానం చేయడానికి వీలుగా పెద్ద కొలను, రాజ కుటుంబీకుల కోసం మరో కొలను, గుంపులుగా తరలి వెళ్ళటానికి ఏనుగులు గుర్రాలు వెళ్ళటానికి రహదారులు ఈ కొండపైనే నిర్మించారు. ఇదండి కొండపల్లి కిల్లా యొక్క చరిత్ర. అందరూ విన్నారు కదా. ఎంతో పురాతనమైన కోట, పురాతనమైన చరిత్ర.
గొప్ప గొప్ప రాజులు పరిపాలించారు. గొప్ప గొప్ప రాజులు ఈ కోట కోసం యుద్ధాలు చేశారు, గెలిచారు, ఓడిపోయారు. చివరికి బ్రిటిష్ వారు కూడా ఈ కోటను స్వాధీనం చేసుకొని గెలిచి చివరికి వారు కూడా ఈ దేశాన్ని విడిచి వారు వెళ్ళిపోయారు. అంత గొప్ప పురాతనమైన కోట ఇంకా మన విజయవాడలో ఉంది అని ఎంతమందికి తెలుసో, తెలిసిన వారు ఉంటే కామెంట్ చేయండి. ఇంతవరకు వెళ్ళని వారు ఎవరైనా ఉంటే ఇప్పుడే వెళ్ళండి. ఇలాంటి పురాతనమైన కోటలు ఇంకొంతకాలంలో మనకి కనబడవేమో. ఉన్నప్పుడే మనం వాటిని వీక్షించి వాటి చరిత్రను మనం తెలుసుకుంటే చాలా మంచిది. మన పిల్లలకు, మన తరాలకు దీని గురించి మనం చెప్పేవారంగా మనం ఉండాలి. ఇంతవరకు ఈ వీడియోను చూసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి. ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటే మరికొన్ని పురాతనమైన కోటలను నేను మీకు చూపించగలను. అలాగే పర్యాటక ప్రాంతాలను కూడా నేను మీకు చూపించగలను. ఇంకా ఈ వీడియోలో చాలా చాలా చూపించానండి. అందులో కొండపల్లి బొమ్మలు ఉన్నాయి. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్న మిగతా కోటలు ఏంటో కూడా వివరాలు దీంట్లో ఉన్నాయి. అలాగే మ్యాప్స్, కొండపల్లి కిల్లా మ్యాప్స్ ఉంది. ఎక్కడ ఏమున్నాయి అన్నది క్లియర్గా ఉందండి. మొత్తం చూడండి. చూసి లైక్ చేయడం వరకు మర్చిపోకండి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉందండి కొండపల్లి కోట? చాలా చాలా బాగుంది కదా, చాలా చాలా అందంగా ఉంది కదా. నిజంగా అండి, నేను వచ్చి చాలా సంవత్సరాలు అయింది, మళ్ళీ ఇదే మొదటిసారి నేను రావటం. ఎంత హ్యాపీగా ఉందంటే నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. నాతో పాటు మీరు ఆనందించాలని నేను ఇదంతా ఒక వ్లాగ్గా వీడియో తీసి మీకు నేను చూపిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? Thank you అండి. Thank you so much. Bye.